తాళ్ళరేవు మండలంలో బక్రీద్ సందర్భంగా స్థానిక మసీదులో ప్రత్యేక ప్రార్థనల్లో మాజీ Kakinada మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, తాళ్ళరేవు గ్రామ మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు గ్రామంలో బక్రీద్ సందర్భంగా స్థానిక మసీదులో ప్రత్యేక ప్రార్థనల్లో మాజీ Kakinada మార్కెట్ కమిటీ చైర్మన్ ఉంగరాల బూరిబాబు, తాళ్ళరేవు గ్రామ మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. మసీదు నిర్వాహకులు వారిని ఆత్మీయంగా పలకరించి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు.
ఆయన ఏముందంటే కులువల్ల వాళ్ళ అబ్బాయికి నలభై తొంభై సంవత్సరాలు పోరాడగా పోరాడగా ఒక అబ్బాయి పుట్టాడు. ఆ అబ్బాయికి కుర్బానీ ఇమ్మని ఆర్డర్ వచ్చింది పైనుంచి. అప్పుడు ఆయనకి ఇవ్వడానికి తీసుకెళ్తుంటే నా నాన్నగారు మీరు కళ్ళకు గంతలు కట్టుకోండి, కోసేటప్పుడు కళ్ళ నీళ్ళు వస్తాయి అంటే కళ్ళకు గంతలు కట్టుకున్నారు. కోసేసే టైంకి ఈ లోపల బయట నుంచి ఒక మేకపోతు, దాన్ని దుంబ అంటారు. దుంబ అరబ్బీ భాషలో దుంబ, మేము మేకపోతు అంటాం, మీరు అంటారు. మేము బుట్టలు రకరకాలుగా మాటలు ఉంటాయి కదా, అది కోసేటప్పుడు ఆ స్థానంలో దాన్ని పెట్టారు, కోసేసారు. తర్వాత కళ్ళు తెరవగానే ఏముందండి, మామూలుగా ఆయన బాగానే ఉన్నాడు, ఉన్నాడు. అది కుర్బానీ ఇవ్వడం. ఈ చాకుని తీసుకెళ్ళి సముద్రంలో ఇసిరేసారు. ఇసిరేస్తే ఆ చేపకి కట్ అయింది కుర్బానీ. అందుకే మేము ఏం చేస్తాం, చెంకు ఉన్నదే తింటాం, చెంకు ఉన్న చేపలే తింటాం, వేరే చేపలు ఏం తినాం. పులుసు చెంకు ఉండాలి. అందుకే అప్పటి నుంచి ఆ విధంగా అలా పోతుంది. ఇంకా అది చెప్పాలంటే చాలా ఉంటుంది అనుకోండి.
మీరు చెప్పండి. మార్చండి, మీరు మార్చండి.
ఈరోజు మనకు తాళ్ళలో తాళ్ళరేవులో నిర్మితమైన ఈ యొక్క మసీద్ యొక్క దేవాలయంకి మేము రావడం జరిగింది.
మసీదు, మసీదే ఫాతిమా
మాతో పాటు మన తాళ్ళరేవు మాజీ సర్పంచ్ గారు కూడా ఇచ్చేశారు. ఆయనతో పాటు వారి బృందం అందరూ కూడా ఉన్నారు, వార్డ్ మెంబర్స్.
Ward member, ward member family.
ఈరోజు మాకు అత్యంత ప్రీతిపాత్రుడు మా స్నేహితుడు, నా క్లాస్మేటు భాషా గారిని కలవడానికి వచ్చాం.
భాష
ఆయన భాషా గారిని కలవడానికి మేమంతా ఇక్కడికి వచ్చి ఆయనకి ఈరోజు బక్రీద్ శుభాకాంక్షలు చెప్తూ బక్రీద్ యొక్క ప్రాముఖ్యత ఆయన వివరించారు. మాకు చాలా సంతోషం. అందరూ కూడా ఈ విధంగా భక్తి శ్రద్ధలతో, నీతితో, న్యాయంగా చక్కని పరిపాలన అందించే మన చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ముఖ్యమంత్రి అయిన సందర్భంగా ఈరోజు మొట్టమొదటి పండగ బక్రీద్ శుభాకాంక్షలకు వచ్చాం.
ఇదే బక్రీద్ పండుగ చెప్పారు.
చాలా సంతోషం. నమస్కారం.
Thank you sir, thank you.
Thank you.